ఘనంగా శ్రీమద్భగవత సప్తాహ జ్ఞాన యజ్ఞం సిద్దిపేట జిల్లా గజ్వేల్ శ్రీ సంతోషిమాత ఆలయంలో శ్రీ సంతోషి సేవా పరిషత్ శ్రీ ప్రసన్నాంజనేయ ఆధ్యాత్మిక ధార్మిక సేవా ట్రస్ట్ గజ్వేల్ వారి ఆధ్వర్యంలో గత వారం రోజులుగా శ్రీమద్భాగవత జ్ఞాన యజ్ఞం బ్రహ్మశ్రీ తంగిరాల రాజేంద్ర ప్రసాద్ శర్మ ఆధ్వర్యంలో ప్రవచనాలు నిర్వహిస్తూ ఆధ్యాత్మిక కార్యక్రమాలు పురోహితులు దేశపతి రాజశేఖర శర్మ అధ్యక్షతన నిర్వహిస్తున్న కార్యక్రమం ఆదివారం అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ సందర్భంగా రాజశేఖర శర్మ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ దైవనామస్మరణ చేయాలని, దైవనామస్మరణతోనే మానవ జీవితానికి ముక్తి కలుగుతుందని, గత వారం రోజులుగా నిర్వహిస్తున్న శ్రీమద్భాగవత సప్తాహ జ్ఞానయజ్ఞం కార్యక్రమానికి మహా అన్నప్రసాదం కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
మోక్షం అందుకుంటాడు. తొలగిపోతే ఇక జన్మ ఉండదు. అలా అర్థం చేసుకోవాలి. కాండం, చెట్టుకి కాండం ఉంటుంది, త్రిగుణాలే ఆ కాండం. పంచభూతాలు కొమ్మలుగా ఉన్నాయి ఈ సంసారం అనే చెట్టుకి. ఇంకా పదకొండు ఇంద్రియములు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, మనస్సు అనే అంతఃకరణం, అది లోపలి ఇంద్రియం కలిపితే ఏకాదశ. ఈ పదకొండు ఇంద్రియాలు సంసారం అనే చెట్టుకి రెమ్మలు. పంచభూతాలు కొమ్మలు, కొమ్మలకి ఇంకా చిన్న చిన్న కొమ్మలు, వాటిని ఏమంటారు? రెమ్మలు అంటారు. అవి పదకొండు ఇంద్రియాలు. బెరడు, చెట్టుకి ఎండితే బెరడు వస్తుంది పైన. వాత పిత్త శ్లేష్మాలు, ఈ మూడు బెరడు అన్నారు. ఇంకా అన్నీ చెప్పారు మహానుభావ. ఫలాలు ఏమిటి ఈ చెట్టుకి అంటే నాయన రెండే రెండు ఫలాలు అంటారు. సుఖం, మూడో చెప్పండి జీవితంలో అయితే ఏడవటం, లేకపోతే కాసేపు నవ్వటం. ఎందుకురా నవ్వుతున్నావంటే మళ్ళీ ఏడవాలిగా. రెండో పని ఏముంది? సుఖం దుఃఖం. సుఖం దుఃఖం భవో భావో భయాల వృక్షం. ఈ విశాల వృక్షము ఎంతవరకు వ్యాపించి ఉన్నది అంటే సూర్యమండల పర్యంతం వ్యాపించి ఉన్నది. సూర్యమండల పర్యంతం. అయితే ఈ చెట్టు యొక్క తత్వాన్ని సమగ్రంగా తెలుసుకుంటాడో అట్టివాడు వేదార్థం తెలిసిన పండితుడైతాడు. మూలం అథశాఖం అశ్వత్థం ప్రాహువు. ఎన్ని రకాలుగా ఎవరు తర్కించినా, శంకించినా, సందేహాలు వెలుగుచ్చినా అన్నిటికీ సమాధానం.
తర్కానికి నిలబడే మతము సనాతన ధర్మం. అసలు ఇది మతం కాదు, బ్రతికే ఒక విధానం, ఒక బ్రతుకు పద్ధతి, సనాతన పద్ధతి. ఆ పద్ధతిలో బ్రతికితే మోక్షం అందుకుంటారు. తొలగిపోతే ఇక జన్మ ఉండదు. అలా అర్థం చేసుకోవాలి. కాండం, చెట్టుకి కాండం ఉంటుంది, త్రిగుణాలే ఆ కాండం. పంచభూతాలు కొమ్మలుగా ఉన్నాయి ఈ సంసారం అనే చెట్టుకి. ఇంకా పదకొండు ఇంద్రియములు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, మనస్సు అనే అంతఃకరణం, అది లోపలి ఇంద్రియం, కలిపితే ఏకాదశ. ఈ పదకొండు ఇంద్రియాలు సంసారం అనే చెట్టుకి రెమ్మలు. పంచభూతాలు కొమ్మలు, కొమ్మలకి ఇంకా చిన్న చిన్న కొమ్మలు, వాటిని ఏమంటారు? రెమ్మలు అంటారు. అవి పదకొండు ఇంద్రియాలు. బెరడు, చెట్టుకి ఎండితే బెరడు వస్తుంది పైన, వాత పిత్త శ్లేష్మాలు, ఈ మూడు బెరడు అన్నారు. ఇంకా అన్నీ చెప్పారు మహానుభావ. ఫలాలు ఏమిటి ఈ చెట్టుకి అంటే నాయన రెండే రెండు ఫలాలు అంటారు, సుఖం. మూడో చెప్పండి జీవితంలో అయితే ఏడవటం, లేకపోతే కాసేపు నవ్వటం. ఎందుకురా నవ్వుతున్నావంటే మళ్ళీ ఏడవాలిగా. రెండో పని ఏముంది? సుఖం దుఃఖం, సుఖం దుఃఖం భవో భావో భయ.